అందరికీ నమస్కారం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం అనేది నిజంగా అంటే మన ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఈ విధంగా దిగజారిపోయినాయని చెప్పి దేశమంతా చూసేటట్టుగా, సిగ్గుపడేటట్టుగా ఈ రోజు రాజకీయాలు తయారవుతున్నాయి ఈ రాష్ట్రంలో. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు నంద్యాలలో ప్రోగ్రామ్ చూసుకొని అలసిపోయి, ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత అలసిపోయి పడుకోయిన తర్వాత తెల్లవారుజామున 2:30 3కి వచ్చి పోలీసులు అరెస్ట్ చేయాలని చెప్పి ఈ రోజు ఎంత దౌర్భాగ్యమైన స్థితి మన రాష్ట్రానికి పట్టిందంటే, ఇన్ఛార్జీలు ఈ రోజు అది ప్రైవేట్ ప్రాపర్టీ, మేమందరం ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని ఎన్నిసార్లు చెప్పినా, ఎంతమంది చెప్పినా కూడా వినకుండా ఈ రోజు ప్రతి ఒక్కరిని ఇన్ఛార్జీని, మహిళలను కూడా చూడకుండా అందరిని బయటికి గెంటేసి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడానికి ఒక కుట్ర పన్నడం జరుగుతుంది. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి ఏదైనా జరిగితే మాత్రము నిజంగా ఈ రాష్ట్రంలో ఉన్న ఏ ఒక్కరు కూడా వైఎస్ఆర్సీపీ నాయకులను వదిలిపెట్టారని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు కూడా మేము పోలీస్ వ్యాన్ లో మమ్మల్ని ఎక్కించుకొని తీసుకుపోతున్నారు. ఎక్కడ తీసుకుపోతున్నారో ఏందో తెలియదు. దాదాపుగా 5-6 గంటల నుంచి ఈ కార్యక్రమం అంతా కూడా జరుగుతుంది. ఒక ఎన్ఎస్జి సెక్యూరిటీ ఉన్న వ్యక్తిని ఈ విధంగా అరెస్ట్ చేయడానికి పోలీస్ డిపార్ట్మెంట్, రాష్ట్రంలో ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఏకమయ్యి ప్రజలు ఎక్కడ, కార్యకర్తలు ఎక్కడ కూడా బయటికి రానియకుండా ఎక్కడికక్కడ వాళ్ళని ఆపేయడం జరుగుతుంది. నిజంగా ఇది సిగ్గుచేటు. ఈ రాష్ట్రము ప్రభుత్వము, ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు సిగ్గుతో తలదించుకున్న రోజు ఇదంతా కూడా అని సందర్భంగా తెలియజేసుకుంటూ, చంద్రబాబు నాయుడు గారికి ఆయన సెక్యూరిటీగా అందరినీ తీసేసి, ఎన్ఎస్జి సెక్యూరిటీని పక్కన పెట్టేసి, ఉన్న సెక్యూరిటీని తీసేసి, ఆయనని పోలీస్ డిపార్ట్మెంట్, ఈ రాష్ట్ర పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని స్పెషల్ గా ఆయన పక్కకి తీసుకుపోయి మరి ఏం చేస్తారో ఏందో మాకు ఎవరికి కూడా తెలియదు. ఆయనని మేము ఒక్కరమైనా ఉంటామంటే కూడా వినకుండా అందరినీ కూడా బయటికి గెంటడం జరిగింది. నిజంగా ఈ రోజు మేము చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు గారికి ఏదైనా జరిగిందని తెలిస్తే మాత్రము ఈ రాష్ట్ర ప్రజలు ఎక్కడికక్కడ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలని, కార్యకర్తలని తరిమి తరిమి కొడతారని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, రాష్ట్ర ప్రజలందరూ మీరందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంగా ఆలోచన కూడా అయిపోయింది. తిరుగుబాటుతనం ఈ రోజు మీరందరూ తిరుగుబడితేనే, తిరుగుబాటు వస్తేనే ఈ రోజు వీళ్ళకందరికీ కూడా బుద్ధి వస్తుంది. తప్పకుండా మీరందరూ కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి ఏదైనా జరిగితే మాత్రము మీరందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి కూడా మేమందరం కూడా పిలిపిస్తున్నాము.